Jabardasth ఆది ఈ పేరు వింటేనే పంచ్ పలక్నుమా పేరంది ఆదికి. ప్రతి స్కిట్లో ఏ మాటకి ఆ మాట పంచులు వేస్తూనే ఉంటాడు. ముఖ్యంగా పెళ్లి గురించి, పెళ్లి చేసుకున్న జంటల గురించి బాగానే పంచులు పేలుస్తూ ఉంటాడు ఆది. తన స్కిట్లో భలేగా బిల్డప్లు ఇస్తూ సరదాగా సాగిపోయేలా చేస్తాడు. అందుకే జబర్దస్త్లో నాన్ స్టాప్గా ఆది స్కిట్లకు భలే గిరాకీ. అదేనండి, బాగా లైక్స్ చేస్తారు. స్త్రీ లేనిదే jabardasth షో లేదు అంటూ పంచులు వేశాడు మొన్నో స్కిట్లో. ఇక సూటిగా టాపిక్ roja గారి మీదికి తీసుకెళ్లి ఇండైరెక్ట్ గా లేని లేండి. స్కిట్లో న్యాయం చెప్పే పెదరాయుడుగా యాక్ట్ చేస్తూ ఇద్దరు భార్యల గొడవను సాల్వ్ చేస్తూ మధ్యలో మీ మేకప్లకు బ్యూటీ పార్లర్లకు ఎంత ఖర్చు అవుతుందో తెలుసా, అసలు ఆ మేకప్లు పార్లర్లు లేకపోతే మీరసలు మాకు ముఖాలు చూపించగలరా అంటూ ఇక ఫ్లోలో ఎలా వస్తే అలా హాస్యానికి అదేలేండి నవ్వుకుంటూనే నవ్వు తెప్పిస్తూనే అలా పంచులు పేలుస్తూ పోయాడు ఆది. నవ్వుకుంటూనే స్కిట్ ని ఎండ్ చేశాడు పంచులకే పంచులు ఇచ్చే Aadi. But Aadi be careful, అందరూ బ్యూటీ పార్లర్ లేడీస్ వచ్చి నిన్ను అటాక్ చేయగలరు.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.